శ్రీమన్మహాభారతము 367వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 220వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, మహాబలవంతుడైనటువంటి అర్జునుడు అస్త్ర విజ్ఞానములో, ప్రయోగ పాటవములో, సంపూర్ణ యుద్ధక్రియలలో అభిమన్యునికి ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చాడు. తన కొడుకు అభిమన్యుడిని అద్భుతముగా తీర్చిదిద్దుతూ ఉన్నాడు. తనతో సమానముగా చేస్తూ ఉన్నాడు. తన కుమారుని యొక్క అభ్యాసాన్ని చూచి చాలా సంతోషిస్తూ ఉన్నాడు అర్జునుడు. ఆ అభిమన్యుడి యొక్క శరీరంలో ఉండేటటువంటి దార్ఢ్యత అద్భుతముగా ఉంటుంది. ఆ సద్గుణాలు, ఉత్తమ లక్షణాలలో కూడా అభిమన్యుడు ఇతరులను మించినటువంటి వాడు. ఎప్పుడు కూడా భయంకరుడై కనిపిస్తూ ఉంటాడు. నోరు తెరచినటువంటి సర్పములాగా భయంకరముగా గోచరిస్తూ ఉంటాడు అభిమన్యుడు. సింహదర్పం, మహేశ్వాసం, సింహములో ఉండేటటువంటి గర్వం అభిమన్యుడిలో కనిపిస్తూ ఉంటుంది. మదించినటువంటి ఏనుగులో ఉండే పరాక్రమం అభిమన్యుడిలో కనిపిస్తూ ఉంటుంది. మేఘదుందుభి సమానమైనటువంటి కంఠస్వరం అభిమన్యుడిది. అంతేకాకుండా పూర్ణచంద్రుడి యొక్క శోభ ఎంత గొప్పగా ఉంటుందో అంత గొప్పగా ప్రకాశిస్తూ ఉంటాడు అభిమన్యుడు. కృష్ణస్య సదృశం శౌర్యే వీర్యే రూపే తథాకృతౌ. రూపము, శౌర్యము, వీర్యము, ఆకృతి వీటన్నింటిలో అన్ని విధాలుగా అభిమన్యుడు శ్రీకృష్ణునితో సమానుడై భాసిస్తూ ఉన్నాడు. అట్లాంటి తన కొడుకును అర్జునుడు చూసి ఆనందిస్తూ ఉన్నాడు. అర్జునుడిని చూసి ఇంద్రుడు ఎట్లా ఆనందిస్తూ ఉంటాడో అభిమన్యుడిని చూసి అర్జునుడు కూడా అంతే ప్రసన్నంగా ఉంటూ ఉన్నాడు.
సరే, ఇట్లా కాలం గడుస్తూ ఉండగా ఇక పాంచాలి ద్రౌపదీదేవి కూడా 5 భర్తల నుండి 5 పుత్రులను పొందింది. వారు కూడా అద్భుతముగా పర్వతాలలాగా ఎవరి చేత చలింపబడనటువంటి వీరులుగా పుట్టారు. ధర్మరాజు వలన ప్రతివింధ్యుని, వృకోదరుని వలన అంటే భీమసేనుడి వలన సుతసోముడిని, అర్జునుని వలన శృతకర్మను, నకులుని వలన శతానీకుణ్ణి, సహదేవుని వలన శృతసేనుడిని ప్రసవించింది ద్రౌపదీదేవి. శాస్త్రానుసారముగా బ్రాహ్మణులు ధర్మరాజు కుమారుడైనటువంటి వాడికి ప్రతివింధ్యుడు అని పేరు పెట్టారు. ఎందుకంటే ఇతరుల వలన ఏర్పడినటువంటి వేదనను సహించటములో వింధ్య పర్వతముతో సమానుడు కనుక ఆ బాలుడికి ప్రతివింధ్యుడు అని బ్రాహ్మణులు నామకరణం చేశారు. ఇక భీమసేనుడి కొడుకుకు భీమసేనుడు 1000 సోమయాగాలు ఆచరించిన తర్వాత చంద్రసూర్య తేజస్సులు కలిగినటువంటి కొడుకు పుట్టాడు భీమసేనుడికి. అందుకని అతనికి పేరు సుతసోముడు అని నిర్ణయం చేశారు బ్రాహ్మణోత్తములు. ఇక ఇంద్ర కిరీటము దాల్చినటువంటి అర్జునుడు ప్రసిద్ధమైనటువంటి కర్మలను ఆచరించిన తర్వాత కొడుకు పుట్టటం చేత ఆయనకి పేరు శృతకర్మ అని నామకరణం చేశారు. ఆ తర్వాత నకులుని యొక్క కీర్తిని పెంచే కుమారుడు కనుక నకులునికి శతానీకుడు అని పేరు పెట్టారు. ఇక అగ్నిదేవత ప్రధానముగా కలిగినటువంటి కృత్తికా నక్షత్రాన 5వ పుత్రుడు కలగటం చేత ఆ సహదేవుని కుమారుడికి శృతసేనుడు అని నామకరణం చేశారు. ఓ రాజా, ఈ 5 ద్రౌపదీ పుత్రులు ఒక్కొక్క సంవత్సర వ్యవధిలో పుట్టారు. వీరందరూ పరస్పరం ఒకరి హితాన్ని ఒకరు కోరుకునేటటువంటి వారు. వీరందరికీ ధౌమ్యుడు శాస్త్ర ప్రకారము జాతకర్మ, ఉపనయనాది సంస్కారాలన్నీ క్రమంగా చేయించాడు. వేదాధ్యయనము పూర్తి చేసి వారు పరిపూర్ణముగా బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించి అర్జునుని నుండి అస్త్రశస్త్రాలన్నింటినీ, ధనుర్వేదాన్నంతటిని కూడా నేర్చుకున్నారు. ఓ రాజా, దేవతల పుత్రులతో సమానులైనటువంటి మహారథులు, విశాల వక్షస్థలము కలిగినటువంటి ఆ పుత్రులను పొంది పాండవులు 5గురు చాలా సంతోషంగా ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.